ఉండి కాలేజీలో చదువుకుంటా అదేలాగండి ఆడపిల్లలు ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు నా కూతుళ్ళు ఈ పట్టాగ్రామే కూతుళ్ళు బంగారం భరిణలు వాళ్ళని వాడిని కన్నెత్తి చూస్తారా చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా కలిపితే మాత్రం లోకం నోరెత్తుడా భాగ్యవంతుని అంటానికి భగవంతుడికి దమ్ముండవు ఈ పద్ధతి నాకేం బాగలేదండి విశ్వనాథం గారు పంపించారు ఏం చెద్దావు అంతా నాకు నేను వీరభద్రయ గారు ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదు అనుకోండి మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు మీరు నిశ్చింత వెళ్ళరండి అలాగేనండి చూడు బాబు ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంతా వాయి నీకేం కావాల్సిన వాడితే చెప్పు నేను వెళ్ళొస్తానండి నమస్కారం నా బాబు కదా ఈ మాత్రానికి ఎందుకు కంగారు పడతా ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను లేదండి నా బాబు నీకు ఆ భయం ఏం అక్కర్లేదండి మీ అబ్బాయి భారవంత నా మీరు వేసేయండి మీరు ఎదురండి అలాగే నాకు అలవాట్లేదండి అలవాట్లేదండి సిగ్గుపడుతున్నారు ఏమిటండి అక్క ఆయన నా ఫ్రెండ్ నాకు తను దాన్ని తను చేపిస్తాడు మధ్య ఎవండి తను బాబు వాళ్ళ వచ్చిగానే గారు ఇది దుబ్బినట్టు ఏడా లేదు ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలి నువ్వు ఈ జుట్టు బొట్టు కట్టు అంతా మీ తాతయ్య పాత్రలు చేసి లేకపోతే మా అమ్మాయిలో పనిచేస్తారా ఊరుకుందరు అబ్బాయిని తిన్నేస్తారా లేదా తిరు బాబు కాంట్రాక్టర్ పటాభి రామయ్య గారు స్పీకింగ్ ఆ నేనే నేనేనా చూడు మీ ఇంటికి ఒక కురవాణి పంపించాను చూచా చూచా అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును ఆ మగ పరిస్థితి కంటే ఆడపిల్లలు మా వాళ్ళు ఏమే అవును ఇంతకుముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాప అదంతా ఒక పెద్ద కథలే తర్వాత చెప్తాను చూడు నా కొడుకునే నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావా అలా చూసుకోవాలి థ్యాంక్ యూ సరే అబ్బాయి కాలేజీకి వెళ్ళడానికి రావడానికి మీ కార్లో వీలు అవుతుందా తప్పితుందాయన ఆత్మమిత్రుడు విస్నాదం పంపినప్పుడు అందులో ఈ పట్టాభి స్నేహం అంటే అంటే స్నేహం స్నేహం ముఖ్యం కదా అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నే ఇంటికి పంపించాను